నవమాసాలు మోసి జన్మనిచ్చిన పసికందు ఈ లోకం చూడకముందే ఆ తల్లికి ఎంత పెద్ద కష్టం వచ్చిందో ఏమో తెలియదు. కానీ అమ్మ అనే పదానికి కలంకం తెచ్చే విధంగా పుట్టిన పసికందును మురికి కాలువలో పడేసి వెళ్లిన హృదయ విచారకర సంఘటన పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో వెలుగు చూసింది. అది కూడా మెడికల్ కళాశాల సమీపంలో జరగడం విచారకరం. గోదావరిఖని పట్టణంలో హృదయ విచారకర సంఘటన జరిగింది. ఓ పసికందు మృతదేహం మురికి కాలువలో తేలియాడింది. ఈ సంఘటన చూసేందుకు జనాలు తండోపతండాలుగా వస్తున్నారు. Ramagundam Singareni Institute of Medical College సమీపంలో రాజ్యలక్ష్మి కాలనీలోని మురికి కాలువలో పసికందు మృతదేహం తేలియాడుతోంది. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే వన్ టౌన్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని వెలికితీసి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి దర్యాప్తు చేపట్టారు.
సంచిలో మెల్ల జాగ్రత్త. యూసుఫ్, చెప్పు.
మన స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు గోదావరిఖనిలోని మెడికల్ కాలేజ్ పక్కన ఉన్న మురికి కాలువలో అప్పుడే పుట్టిన బేబీ, చిన్న బేబీ ఒక మృతదేహం లభించింది. దాన్ని స్థానికుల సాయంతో, మున్సిపాలిటీ వాళ్ళ సాయంతో గోదావరిఖని గవర్నమెంట్ హాస్పిటల్ మార్చికి చేర్పించడం జరిగింది. తదుపరి విచారణ అనంతరం తగిన విషయాలు తెలియజేయాలి.